శ్రావణ మాసం స్పెషల్ మేకింగ్ చేస్తారు, చేసినట్టు ఉండవు మా దగ్గర. చూడండి, సింగిల్ లైన్ కావాలంటే కూడా చేసిస్తా, డబల్ కావాలంటే డబల్ చేసిస్తా.
వన్ డే డిలే చేసినా పర్లేదు, ఎందుకంటే నేను ఫ్రీ ఉన్న టైంలో నాకు కూడా ఒక 1 hour 1.5 hour పడుతుంది చెక్ చేసి బిల్ చేసి ఉండాలి కదా.
మీకు ఎలా కావాలంటే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఇంకా వేరే డిజైన్స్ కూడా చేసేయమంటే చేసిస్తా. చూడండి, నిదానంగా చూడండి, మేకింగ్ చేసినది ఉండదు, చేసిస్తా.
ఎందుకంటే డైరెక్ట్ షాప్కి కూడా కస్టమర్స్ వస్తారు కదా, ఎవరు ఏది పిక్ చేసి ఉంటారని మనకు ఐడియా ఉండదు.
పల్లెటూరు అయితే ఫస్ట్, సిటీ అయితే కొరియర్.
మీరు అది కన్ఫర్మ్ చేస్తే అది బిల్ నేను ఐటమ్ చెక్ చేసి బిల్ చేయాలి కాబట్టి నాకు హాఫ్ డే పడుతుంది.
మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. పల్లెటూరు అయితే ఫస్ట్, సిటీ అయితే కొరియర్.
మీరు రేపు బిల్ చేసినా ఓకే, ఇవాళ ఐటమ్ ఫైనల్ చేసుకుంటే నేను రేపు మార్నింగ్ బిల్ చేసి పెడతాను మీకు.
శ్రావణ మాసం స్పెషల్ ఉంది. ఒక 2 బ్యాంగిల్స్ కూడా ఉచితంగా చేసిస్తా.
రేపు ఈవినింగ్ పే చేసినా ఈవినింగ్ అయినా డిస్పాచ్ అయితే ఏం లేదు.
డబల్ చైన్ వచ్చేసి 5,000, సింగిల్ అయితే 2,000 దాకా.
బిల్ ఏమంటే ఫ్రీ టైంలో చేస్తే సరిపోతుంది.
మేకింగ్ చేసిస్తారు, చేసినది ఉండదు. డబల్ తీసుకుంటే స్టోన్ బ్యాంగిల్స్ 2 ఉచితంగా చేసిస్తా. దాని మీద ఒక రింగు కావాలంటే కూడా ఉచితంగా ఇస్తా.
80 రూపీస్ పడుతుందండి క్యాట్లాగ్ అది శారీకి.
రింగ్ బేక్ లేదంటే కమ్మలు ఇస్తా.
ఒకదానికి ఎలిఫెంట్ అటాచ్ ఉంటుంది, ఒకదానికి పీకాక్ ప్యాటర్న్.
మేకింగ్ చేసిస్తా, చేసినది ఉండదు. శ్రావణ మాసం స్పెషల్, పల్లెటూరు పోస్ట్, సిటీ కొరియర్.